అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు వినబోయే ఈ అమ్మా నాన్నల చాలీసా అన్ని చాలీసాల్లాగా అనిపించలేదండి నాకు. రాయటం ఎంతో కష్టం అనిపించింది, అంత సులభం కాదు అనిపించింది. ఎందుకంటే మనకి భగవంతుని పరిచయం చేసేది కూడా అమ్మా నాన్నలే అని మనకి తెలుసు కదా. అటువంటి అమ్మా నాన్నల్ని మళ్ళీ మనం వారు ఎక్కడున్నా కూడా మనం అన్నీ గుర్తు చేసుకొని మనం పెరిగిన రోజులని, మన కోసం వారు పడ్డ కష్టాల్ని ఎంతో అపురూపంగా మనం ఇప్పుడు దాన్ని తలుచుకొని మళ్ళీ ఆనంద డోలికల్లో ఊగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అందరి నుండి కోరుకుంటున్నానండి. రాయటం ఎలా చేతులు వణికాయో నాకు రాసేటప్పుడు, పాడేటప్పుడు కూడా కొన్ని టేక్స్ తీసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే అసలు నా స్వరం వణుకుతుంది అది పాడటానికి కూడా. ప్రతి క్షణం కూడా నాకు మా అమ్మ నాన్న కళ్ళ ముందు ఎదురుగుండి ఇది పాడిస్తున్నారా, ఇది రాయిస్తున్నారా అనిపించిందండి నాకైతే. చాలా అనుభూతి చెందాను నేనైతే. ఇలాంటి అనుభూతి ప్రతి ఒక్క పిల్లలు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏ తరం వారైనా అమ్మా నాన్నలు ఉంటేనే మనం ఉంటాము. అది ఆ విలువ మనందరం తెలుసుకొని చక్కగా మన తల్లిదండ్రుల్ని హాయిగా ఆనందంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా వారి కళ్ళల్లో ఆనందాన్ని మనం పెంచాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. నేను మీ jhansikrishna.
అమ్మా నాన్నలే దైవాలు ఇలలో, భువిపై నా మనుగడ మీ ప్రేమ ఝరిలో. సృష్టిలో మీ స్థానం ముందుగను, జగమంతా నిలిచే మీ పదముల ముందేను. ఆది నుండి అంతము వరకు మానవ దేహము పెరుగుట కొరకు మీ త్యాగాలే చెప్పనలవి కావమ్మా. ఎన్ని జన్మలకైనా తీర్చలేని రుణమమ్మా. మీ ఆకలి కడుపును నీళ్లతో నింపి మా మోములో నవ్వులు నింపుట కొరకు ప్రతి క్షణము మాకే ధారపోయంగా గొప్పవారిగా మమ్ము తీర్చిదిద్దంగా. నవమాసాలు నీ కడుపులో మోసితివి, నీ ప్రాణత్యాగముతో ఈ దేహము ఇచ్చితివి. ప్రేమతో చనుబాలను తాగించి నీపై మా ప్రేమను చూపమంటివి. నాన్న నీ రెక్కల కష్టం మాకే పంచి అహర్నిశలు మా ఎదుగుదల నీవే చూసి మమ్ములనొక స్థాయిలో ఉంచడానికి నీవు పడే కష్టం అంతా ఇంత కాదయ్యా.
అమ్మా నాన్నలు ప్రేమలు పంచుతూ తమ బిడ్డల కోసం శ్రమనే ఓర్చుతూ మీ ఆశలు ఎన్నో చంపుకొని మా కోరికలన్నీ తీర్చితిరి. సృష్టిని పాలించే దేవుడు అయినా అమ్మా నాన్నల ప్రేమకు దాసోహమంటూ వారి స్థానమునే ముందుగా ఉంచితిరి. తల్లి తండ్రి గురువు అని పలికితిరి. ఎన్నో జన్మల పుణ్యఫలమంట మానవ జన్మయే మనవరమంట. అమ్మా నాన్నలు అవ్వడమే ఎంతో ఎంతో సుకృతమంట. బిడ్డల నుండి ఆశించని జన్మము వారి ఎదుగుదల వీరి త్యాగ ఫలము. అహర్నిశలు మీ ఆలోచనంతయు బిడ్డల భవిష్యత్తుకు పునాదులేను. మీ శ్రమ చేతను మా బ్రతుకంతా దేదీప్యమానముగా వెలుగుతున్నది. మీ మనసంతా మా భవిష్యత్తు కోసం పరుగులు తీయగా అలసిపోయి తిరి. వాడిన మోముతో మాలో వెలుగులు నింపి మా నవ్వులతో సంతృప్తి చెంది సహనము చూపి సంతోషము ఇచ్చి గమ్యము చూపిన అమ్మా నాన్నకు వందనము. అమ్మా అమ్మా నీ ప్రేమ అంతయు, నాన్న నాన్న నీ త్యాగమంతయు, మరచిన వారి జన్మ అపశృతి పాలేను, బ్రతుకే లేని జీవితమేను. నీ కష్టము అంతా మరిపించాలి, నా ప్రేమలో మిమ్ము మురిపించాలి. నీ త్యాగము నీకే చూపించిన గాని మీ కన్నుల ఆనందం కురవాలి. ఎన్ని చేసినా తీరని రుణము, ఎంత పొందినా మీ ప్రేమ తనివి తీరదు. మీకే అమ్మా నాన్నలమయ్యి మా ఒడిలో బిడ్డగా మేము సాకాలి. చంటి బిడ్డగా మళ్ళీ మారాలని ఉంది, మీ ఒడిలో ఊయల ఊగాలని ఉంది. పెరుగుతూ చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని ఉంది.
మీ జీవన గమ్యం నా నీడలో ఉంచాలి. మీ ప్రతి చర్య నాదే కావాలి. ఎంత చేసినా తీరని రుణమును మరుజన్మకైనా తీర్చుకోవాలి. మా జీవిత పరమావధిలో అడుగడుగు మీ త్యాగములు, మీ గుండెలు చీల్చి ఇచ్చిన రూపముతో మీకే సేవలు చేసెదము. పంచభక్ష పరమాన్నాలు కోరరు మీరు ఏనాడు. ఒకే గూటిలో బిడ్డలతో ఉంటే పచ్చడి మెతుకులు అయినా పరమాన్నమేను. చెట్టుకు కొమ్మలు విస్తరించినట్టుగా మీ సంసారం పెరిగి పెద్దదవ్వగా మీ ఇద్దరి కన్నుల ఆనంద బాష్పాలేను, అది మా అందరికీ వరమేను. మాతృదేవతకు వందనము, పితృదేవునకు సాష్టాంగము. మీ పేగును తెంచి ఇచ్చిన జీవితము మీకే మీకే అర్పణము. పవిత్రమైన నా ఈ జీవితము ఇచ్చిన మీకు నేనేమి చేసెదను. కన్నీటితో కడిగి తినమ్మా మీ పాదాలను, ఆ అదృష్టమే ఈ జీవిత వరమేను. మానవ దేహము ఇచ్చిన అమ్మా నారాయణమ్మ, చక్కని జీవితమిచ్చిన నాన్న రామచంద్రరావు, ఈ పదమాలిక రాయించిన ఆ కనకదుర్గమ్మ, తన నీడలో నన్నుంచుకున్న నా పరమశివుడు. అందరి రుణమును ఎలా తీర్చేది, ఆ సేవలు చేయగనే నిలవాలి. అందరి రుణమును ఎలా తీర్చాలి, ఆ సేవలు చేయగనే నిలవాలి. వారి నీడలో నేను ఎదగాలి, మాతాపితృల పాదములే కన్నీటితో కడగాలి. మాతాపితృల పాదములే కన్నీటితో కడగాలి.
మాతా పితృలకు మా పాద పూజలు అందగరండి మీరే మా దైవాలు. ఎన్ని జన్మలు మాకొచ్చిన గాని కురిపించండి మీ చల్లని దీవెనలు. పదములు ఎన్నో కూర్చిన గాని అక్షరమాలను అల్లిన గాని మనసున భావం నిండుటలేదు, ఈ పదగేయం ఆగుటలేదు. అమ్మా నాన్నల చాలీసాను రాయుట అంతా సులభము కాదు. ఇన్నాళ్లకు ఈ అదృష్టమును నాకే వరముగా ఆ దైవం ఇచ్చేను. అమ్మా నాన్నల చాలీసాను రాయుట అంతా సులభము కాదు. ఇన్నాళ్లకు ఈ అదృష్టమును నాకే వరముగా ఆ దైవం ఇచ్చేను. అమ్మా నాన్నలే దైవాలు ఇలలో, భువిపై నా మనుగడ మీ ప్రేమ ఝరిలో. సృష్టిలో మీ స్థానం ముందుగను, జగమంతా నిలిచే మీ పదముల ముందేను. సృష్టిలో మీ స్థానం ముందుగను, జగమంతా నిలిచే మీ పదముల ముందేను. జగమంతా నిలిచే మీ పదముల ముందేను.